నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు మీ PeruguNagaraju channel. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. ఇక్కడ కనపడుతున్న ఎద్దులు సేద్యపు ఎద్దులు. ఈ ఎద్దులు అమ్మకానికి పెట్టాడు ఒక రైతు. ఆ రైతు పేరు రమేష్. అలాగే మన ఛానల్లో గెలపెద్దులు కానీ, పాలపల్ల కోడలు కానీ, దూలపెద్దులు కానీ, సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు కానీ పెట్టడానికి మన ఛానల్లో పంపించడానికి వీడియోస్ వాట్సాప్ చేయండి. ఈ లింక్ పెడుతున్నాను, మన ఛానల్లో పెట్టగలుగుతారు. ఈ గెలపెద్దుల వివరాలకు వస్తే జల్లాపురం గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, రమేష్ రైతన్న వారివి. ఇవి రైట్ సైడ్ ఉండేది 58 సైజు, లెఫ్ట్ సైడు 60 సైజు ఉన్నది. ఇవి 6 పళ్ళు ఉండగానే ఒట్టగొట్టినారు. రైతన్న దీనిలో రేట్ వచ్చేసి 1,50,000 చెప్పినాడు. ఫోన్ నంబర్ కూడా పెడతాను, అన్నకు ఫోన్ చేసి కాంటాక్ట్ చేస్తే సడలింపు ఉంటుంది, అది ఫిక్స్ అమౌంట్ కాదని అన్నాడు. మంచి భరోసా కూడా ఎద్దుల మీద ఉందంటూ రైతన్న చెప్తున్నాడు. రైతన్న నంబర్ వచ్చేసి 8978345563. రమేష్ రైతన్న నంబర్ మరోసారి చెప్తాను, 8978345563. ఫోన్ చేసి లేదంటే వద్దికి వెళ్ళి అన్నని దగ్గరికి వెళ్ళి మాట్లాడితే కూడా సడలింపు ఉంటుంది, ఎద్దులు భరోసా కూడా చూపిస్తా అంటున్నాడు. టైంపాస్ కాల్ మాత్రం చేయకండి రైతన్నలారా, ప్లీజ్. ఎందుకంటే మీకు కావాలంటేనే ఫోన్ చేయండి. రైతన్న నంబర్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఎద్దులు అమ్మడబోయింటే నంబర్ తీసేస్తాను. వద్దికి వెళ్ళి సేద్యం కానీ బండి కానీ కట్టి చూసుకొని మాట్లాడవచ్చు అని చెప్తున్నాడు.